చిన్నపిల్లల పట్టు ఉడుంపట్టు అంటారు కదా పెద్దలు, అంటూ ఉంటారు పెద్దలు అప్పుడప్పుడు, చిన్నపిల్లల పట్టు ఉడుంపట్టులా పట్టినవరా అని. అది నిజంగా నిజమని ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. బీహార్లో ఓ ఏడాది పసిబిడ్డ నాగుపామును బొమ్మ అనుకొని కొరికి చంపేసిన ఘటన అయితే సంచలనంగా మారింది. పాము చేతికి చుట్టుకున్న సమయంలో చిన్నారి దాన్ని కసకస కొరికేశాడు. అలా కొరకడంతో అది అక్కడికక్కడే చనిపోయింది. అంత అగ్రెసివ్గా ఉండే నాగుపామును బాలుడు కొరికి చంపడంపై అందరూ నిజంగా షాక్ అవుతున్నారు. మీరు కూడా ఇది షాకింగ్ న్యూసే కదా. సో ఇలాంటివి అప్పుడప్పుడు వింటూ ఉంటాం మనం. అసలు ఏం జరిగిందంటే, గోవింద అనే చిన్నారి ఇంటి బయట ఆడుకుంటుండగా ఒక కోబ్రా పాము అతడి చేతికైతే చుట్టుకుంది. ఆ సమయంలో బొమ్మ అనుకొని ఆ గోవింద పామునైతే బలంగా కొరికేశాడట. చిన్నారి కాటుతో ఆ విషపూరిత పాము అక్కడికక్కడే చనిపోయింది. అయితే చిన్నారి తల్లి కట్టెల కోసం ఇంటి పక్కనే ఉన్న సమయంలో ఈ ఘటన జరిగిందని, అప్పుడు వాళ్ళ తల్లిని పిలిచి నేను చెప్పానని చెప్పి గోవింద బామ్మ మాతేశ్వరి దేవి ఆవిడ పేరు. సో ఆవిడ వాళ్ళ అమ్మకి సమాచారం ఇచ్చాను అని చెప్పి అయితే చెప్తుంది. పామును కొరికిన తర్వాత చిన్నారి కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. సో అతడి కుటుంబ సభ్యులు వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అయితే తరలించారు. అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్కి అయితే తరలించారు. వైద్యులు గోవింద ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉందని అయితే చెప్పారు. ఏంటో ఈ పిల్లలతో అంత ఈజీ కాదు సుమి కదా.